కొత్తగూడెం జిల్లా చర్ల మండలం వద్దిపేట గ్రామంలో వేసవికి ముందే మంచినీటి కేకలు. వద్దిపేట గ్రామంలో సోలార్ వాటర్ ప్లాంట్ మరమ్మతులకు గురై గత మూడు నెలలు కావస్తున్నా అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకోవడం లేదని గ్రామస్తులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ జిల్లాలో త్రాగునీటి కొరత ఎక్కడా లేకుండా చూసుకోవాలని అధికారులను ఆదేశించినప్పటికీ వారి పనితీరు మరోమారు తేటతెల్లమైందని, ప్రజలకు త్రాగునీటికి తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్న అధికారులను గుర్తించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వద్దిపేట గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి మరమ్మతులకు గురైన వాటర్ ప్లాంట్లను మరమ్మతులు చేపించి ప్రజలకు త్రాగునీటి ఇబ్బంది లేకుండా చూడాలని గ్రామస్తులు కోరుచున్నారు. ఇప్పుడు వారి మాటల్లో విందాం. మన ప్రజా గొంతుక న్యూస్ రిపోర్టర్ చర్ల.
సార్, మాది ఉద్దిపెంట గ్రామం సార్. అయితే మాకు మూడు నెలల నుంచి నీళ్ళు సరిగ్గా రావట్లేదు సార్. అందుకే నీళ్ళు మాకు రావాలని, అధికారులు మాకు ఈ నీళ్ళు అందించాలని మేము కోరుకుంటున్నాము సార్.
మరి నా పేరు కుర్సం రమేష్, వద్దిపేట గ్రామంలో చర్ల మండలానికి మరి మరి ఈ ఫిల్టర్కు నీళ్ళు రావటం లేదు కదా, మరి దీనికి మా అధికారుల నుంచి నీళ్ళు కావాలి మనకి అని మా కోరిక ఉన్నది. నుంచి పెట్టిస్తారా పెట్టియ్యరా అన్నట్టు మరి పెట్టిస్తారు. మన రైతులకు ఇబ్బంది అవుతుంది కదా, నీళ్ళకు మూడు మూడు నెలలు దాటిపోతుంది నీళ్ళు రావటం లేదు.